75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని శుక్రవారం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని గుర్రంపోడు మండల కేంద్ర గ్రామ పంచాయతీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మస్రత్ సయ్యద్ మియా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు.
75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని శుక్రవారం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని గుర్రంపోడు మండల కేంద్ర గ్రామ పంచాయతీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మస్రత్ సయ్యద్ మియా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సమాజంలోని పౌరులందరూ భారత రాజ్యాంగం ద్వారా అమలు పరచబడ్డ విధులను సక్రమంగా నిర్వహిస్తూ హక్కులను కాపాడుకోవాలని, అందరూ శాంతియుత వాతావరణంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకుని దేశ అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ పగిళ్ల లాలయ్య, కోఆప్షన్ సభ్యులు బుర్రి ఇంద్రారెడ్డి, వనమాల చక్రపాణి, విద్యా కమిటీ చైర్మన్ షేక్ జాకీర్, వార్డు సభ్యులు వందనపు నిర్మల, లక్ష్మయ్య, మేపూరి మురళాచారి, లక్ష్మారెడ్డి, పంచాయతీ కార్యదర్శి నాగరాజు, స్థానిక నాయకులు వెలుగు యాదయ్య ముదిరాజ్, కమతం జగదీష్ రెడ్డి, రావుల కళ్యాణ్ గౌడ్, పోలేపల్లి సైదులు, ఎడవల్లి రమేష్, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పీసు.
నీళ్ళకు సర్వ.
శివ తర్వాత.
అయిపోయింది.